క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన ధ్యానాంశం దైవ ప్రేమ, సోదర ప్రేమ. ఈ అంశాన్ని మనము యేసు ప్రభువు చెప్పినటువంటి మంచి సమరీయుడు ఉపమానము నుండి ధ్యానిద్దాం. యేసు ప్రభువు యెరూషలేమునకు తన ప్రయాణాన్ని కొనసాగించుచుండగా మార్గమధ్యములో ఒక ధర్మశాస్త్ర బోధకుడు యేసును పరీక్షింప ప్రయత్నించాడు. ధర్మశాస్త్ర బోధకుడు అంటే మోషే చట్టాన్ని గురించి తెలిసినటువంటి వాడు, ధర్మశాస్త్ర నిపుణుడు, ధర్మశాస్త్రములో ఆరితేరినటువంటి వాడు. మరి అన్నీ తెలిసిన వాడు, నిపుణుడు, మరి యేసు వద్దకు ఎందుకు వచ్చాడు? ఎందుకంటే మనకు సువిశేషంలోనే స్పష్టంగా చెప్పబడింది. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో యేసును పరీక్షించుటకు ఆ ధర్మశాస్త్ర బోధకుడు వచ్చాడు అని అక్కడ మనం చదువుతూ ఉన్నాం. ఇంతకు ఆ ధర్మశాస్త్ర బోధకుడు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, బోధకుడా, నిత్య జీవమును పొందుటకు నేనేమి చేయవలెను అని యేసును పరీక్షింపగోరి ప్రశ్నించాడు. అయితే మత్తయి సువార్తలో, మార్కు సువార్తలలో ధర్మశాస్త్రమునందు అత్యంత ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది అని ప్రశ్నించటం మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభువు ఆ ప్రశ్నకు వెంటనే సమాధానం ఇవ్వలేదు. తిరిగి ఆ ధర్మశాస్త్ర బోధకుడికి ఒక ప్రశ్న వేశాడు. లూకా సువార్త పదో అధ్యాయము ఇరవై ఆరో వచనం, ధర్మశాస్త్రమున ఏమని వ్రాయబడి ఉన్నది, అది నీకెట్లు అర్థమగుచున్నది అని యేసు తిరిగి ప్రశ్న వేశారు. అందుకు ఆ ధర్మశాస్త్ర బోధకుడు వెంటనే ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఐదవ వచనంలో చెప్పబడినట్లుగా దేవుడైనటువంటి ప్రభువును ప్రేమించాలని, అలాగే లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ప్రకారం పొరుగువారిని ప్రేమించాలి అని సమాధానమిచ్చాడు. అంటే నిత్య జీవమును పొందాలి అంటే దేవుని యొక్క ప్రేమ, సోదర ప్రేమ ఈ రెండు కూడా ఎంతో అవసరమని ధర్మశాస్త్రంలో మరి నిపుణుడు, ఆరితేరినటువంటి వాడు సమాధానం ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం.
ప్రియ సహోదరి సహోదరులారా, ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఐదో వచనంలో దైవ ప్రేమ గురించి మనం వింటూ ఉన్నాం. ఇది యూదులకు అతి ప్రాముఖ్యమైనటువంటి ప్రార్థన. అదేమిటంటే, మీ ప్రభువైన దేవుని పూర్ణ హృదయముతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమింపుడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు కాలంలో ఈ ప్రార్థనను రోజు రెండుసార్లు ప్రార్థించేవారు యూదులు. ఎప్పుడైతే ఆ ధర్మశాస్త్ర బోధకుడు అలా సమాధానమిచ్చాడో, యేసు ప్రభువు అతనితో వెంటనే అటులనే చేయువు, నీవు జీవింతువు అని లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. అంటే నిత్య జీవితాన్ని మనం పొందాలి అంటే మనకు ఉండవలసింది దైవ ప్రేమ, సోదర ప్రేమ. కాబట్టి మనము జీవించుటకు, మనము నిత్య జీవము పొందుటకు దైవ ప్రేమ, సోదర ప్రేమ కలిగి జీవించుట ఎంతో ముఖ్యమని, ఎంతో అవసరమని మనకి స్పష్టమవుతుంది. అయితే ఆ ధర్మశాస్త్ర బోధకుడు ప్రభువును పరీక్షింపగోరి వచ్చాడు కాబట్టి తనను తాను సమర్థించుకొనుటకై నా పొరుగువాడు ఎవడు అని మరలా యేసును ఇంకో ప్రశ్న వేశాడు. యేసు ప్రభు జీవించినటువంటి కాలంలో ఆనాటి సమాజంలో యూదులు, అన్యులు, స్త్రీలు, పురుషులు, పవిత్రులు, అపవిత్రులు అని వ్యత్యాసాలు, భేదాభిప్రాయాలు ఉండేవి. ఈ సందర్భంలో ఆ ధర్మశాస్త్ర బోధకుడు అడిగిన ప్రశ్న ప్రభువును ఇరకాటంలో పెట్టే ప్రశ్నయే. కానీ యేసు ప్రభువు తెలివిగా నిజమైన పొరుగువాడు ఎవడో తెలియచేయటానికి ఒక చక్కటి ఉపమానాన్ని చెప్పటం జరిగింది. అదే మంచి సమరయుని ఉపమానము. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై వచనం నుండి ముప్పై ఏడవ వచనంలో ఈ ఉపమానమును మనం చదవచ్చు. మంచి సమరయుని ఉపమానము మనము కేవలము లూకా సువార్తలో మాత్రమే చూస్తాం. యెరూషలేము నుండి యెరికో నగరమునకు మధ్య దూరం ఇరవై ఏడు కిలోమీటర్లు. రాళ్ళు రప్పలతో ఇరుకైనటువంటి మార్గం కనుక ప్రయాణికుల నుండి దొంగలు దోచుకొనుటకు వీలుగా ఉండేది. ఉపమానములో చెప్పబడినటువంటి ఆ ప్రయాణికుడు ఒకానొకడు అని చెప్పబడింది లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై వచనంలో. ఎందుకంటే ప్రేక్షకులు లేదా శ్రోతలు ఆ వ్యక్తిని యూదులతోనైనా అన్యులతోనైనా పోల్చుకోగలరు అనేటటువంటి ఉద్దేశంతో. అయితే దొంగలు ఆ వ్యక్తిని చుట్టుముట్టి దోచుకొని గాయపరిచి కొన ఊపిరితో విడిచి వెళ్ళిపోయారు.
ఆ తరువాత ఒక యాజకుడు ఆ మార్గమున వెళ్ళుచు వానిని చూచియు ఏ సహాయము చేయక తప్పుకొని పోయాడు. పిదప ఒక లేవీయుడు అటుగా వెళ్ళుచు వానిని చూచి యాజకుని వలె తొలగిపోయెను. లేవీయుడు దేవాలయంలో సహాయం చేసేవాడు. యాజకుడు దేవాలయంలో అర్పణలను బలులను దేవునికి కానుకగా సమర్పించేవాడు. అలాంటి వ్యక్తులు ఇద్దరు కూడా కనీసము ఆ వ్యక్తి బ్రతికి ఉన్నాడో లేదో అని కూడా పట్టించుకోకుండా చూసి చూడనట్లు, మాకెందుకులే అన్నట్లు అక్కడి నుండి వెళ్ళిపోవటం జరిగింది. ఇక మూడవ వ్యక్తి, యేసుప్రభు ఆ మూడవ వ్యక్తి ఎవరో చెప్పకముందే బహుశా యేసుప్రభువును ఆలకిస్తూ ఉన్నటువంటి ఆ యూదులు, ఆ యూద శ్రోతలు, ప్రేక్షకులు తప్పనిసరిగా మరొక ఇజ్రాయేలీయుడే అయి ఉండవచ్చని అనుకోవచ్చు. కానీ యేసుప్రభు చెప్పినటువంటి ఆ మూడవ వ్యక్తి ఇజ్రాయేలీయులకు బద్ధ శత్రువు, అత్యంత శత్రువుగా భావింపబడేటటువంటి సమరీయుడు. ఇజ్రాయేలు ప్రజలు సమరీయులను అసహించుకునేవారు. వారితో ఎలాంటి పొత్తు ఉండేది కాదు. వాస్తవానికి సమరీలు ఒకప్పటి యూదులే. సమరీలు ఉత్తర రాజ్యానికి చెందిన యూదుల వారసులే. అయినప్పటికీ వారు అన్యులను వివాహమాడుట వలన వారి మధ్య సంబంధాలు తెగిపోయి వారి మధ్య బద్ధ వైర్యము, శత్రుత్వం ఏర్పడింది. సమరీయులు యెరూషలేము దేవాలయంలో ఆరాధనలు చేసేవారు కాదు. అయితే అలాంటి ఒక సమరీయుడు, యూదుల చేత ద్వేషింపబడుతూ ఉన్నటువంటి ఒక సమరీయుడు పయనమైపోవచ్చు గాయపడిన వ్యక్తిని చూడగానే జాలిపడి వారి దగ్గరకు వెళ్ళి గాయాలకు తైలము, ద్రాక్షారసము పోసి కట్టుకట్టి తన వాహనముపై కూర్చుండబెట్టి ఒక సత్రమునకు తీసుకుని పోయి పరామర్శించాడు. తన దగ్గర ఉన్న డబ్బును చెల్లించి మిగతా ఖర్చులన్నీ తానే చెల్లిస్తానని వాగ్దానం చేశాడు. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, అసహించుకొనబడేవాడు పొరుగువాడయ్యాడు. మతం, కులం, జాతి, ద్వేషం, వర్ణం, వర్గం, ప్రాంతం, మగ, ఆడ ఇవేమీ కూడా మన పొరుగువారిని నిర్వచించకూడదని యేసు ప్రభువు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే యూదులు కేవలము తోటి యూదులను మాత్రమే పొరుగువారిగా భావించేవారు. ఒకరి పట్ల జాలి, కరుణతో ప్రవర్తించే వ్యక్తియే పొరుగువాడు. అందరినీ కరుణతో చూసేవాడే పొరుగువాడు అని ఉపమానము మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఉపమానము ముగిసిన తర్వాత అనంతరము యేసు దొంగల చేతిలో పడిన వానికి పై ముగ్గురిలో పొరుగువాడు ఎవ్వడు అని యేసు ఆ ధర్మశాస్త్ర బోధకుణ్ణి ప్రశ్నించాడు. లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఆరో వచనం. అందుకు ఆ ధర్మశాస్త్ర బోధకుడు, ఇక్కడ గమనించండి, సమరీయుడు అని చెప్పలేదు. ఎందుకంటే యూదులకు సమరీయుడు అని పలకటానికి కూడా ఇష్టం ఉండేది కాదు. సమరీయుడు అని చెప్పక కనికరము చూపినవాడే పొరుగువాడు అని సమాధానమిచ్చాడు. లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఏడో వచనం. అప్పుడు యేసు మరలా అతనితో, నీవును వెళ్ళి అటులనే చేయుము అని పలికాడు. మరలా ప్రభు మనకి గుర్తు చేస్తూ ఉన్నారు, మనము జీవించాలి అంటే, మనము నిత్య జీవితాన్ని పొందాలి అంటే, పరలోక ప్రాప్తిని భాగ్యమును మనం పొందాలి అంటే దైవ ప్రేమ, సోదర ప్రేమను కలిగి మనం జీవించాలి. ఆ ప్రేమను కేవలము మన మాటలతో కాకుండా దాన్ని చేతలతో మనము జీవించాలి అని ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలములో ఉన్నటువంటి మనం నా పొరుగువారు ఎవరు అని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. దానికి సమాధానం మన అంతరంగము నుండి రావాలి. నా పొరుగువారు ఎవరు? నా మతం వాడేనా? నా కులం వాడేనా? నా జాతి వాడేనా? నా వర్గం వాడేనా? నా ప్రాంతం వాడేనా? ఎవరు నా పొరుగువారు? ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకొని ఆత్మ పరిశీలన చేసుకొని ఈ ప్రశ్నకు సమాధానం చెప్పుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, సర్వమానవాళి దేవుని సృష్టియే. అందరూ దేవుని బిడ్డలే. మనందరము కూడా సోదరులమే. కాబట్టి అందరూ నా పొరుగువారని మరి మనం భావిస్తూ ఉన్నామా? మంచి సమరీయుడు గాయపడిన వ్యక్తిని చూసి, ఈ వ్యక్తి ఎవరా, ఏ మతానికి చెందినవాడా, ఏ కులానికి చెందినవాడా, ఏ ప్రాంతానికి చెందినవాడా, ఏ భాషకు చెందినవాడా, ఏ వర్గానికి చెందినవాడా అని చూడలేదు, ఆలోచించలేదు. గాయపడిన వ్యక్తిని చూసి జాలిపడి వెంటనే సహాయం చేశాడు. తన సమయాన్ని ఆ వ్యక్తికి ఇచ్చాడు. తన వ్యయాన్ని ఆ వ్యక్తి కొరకు వెచ్చించాడు. తన కృషిని తన తోటివానికి ఇచ్చి ఉన్నాడు. మరి మనం ఎప్పుడైనా కనీసం ఒక్కసారైనా ఆ సమరీను వలె మనం జీవించామా? ఆ సమరీను వలె తోటివారికి సహాయం చేశామా? కష్టాలలో, బాధలలో మన దగ్గరికి వచ్చి సహాయాన్ని అర్థించిన వారికి మనం ఒక్కసారైనా ఆ మంచి సమరీయుని వలె మనం సహాయం చేసి ఉన్నామా? ప్రియ సహోదరి సహోదరులారా, మంచి సమరీయుని ఉపమానము మనకు నేర్పించే పాఠాలు ఏమిటంటే, ఒకటి, ప్రేమ అంటే ఉత్తి మాటలు కాదు.
చేతలు ఉండాలి. ప్రేమను గురించి బోధించటం కాదు, మతాల గురించి బోధించటం కాదు, పెద్ద పెద్ద ప్రసంగాలు బోధనలు చేయటం కాదు. దాన్ని మనము చేతల రూపంలో జీవించటమే నిజమైనటువంటి ప్రేమ అని మనకి ఈ ఉపమానం తెలియజేస్తుంది. ప్రేమను మన చేతలలో చూపించినప్పుడు తప్పక ఎన్నో రిస్కులు ఉంటాయి, ఎన్నో త్యాగాలు చేయాల్సి ఉంటుంది, మన వ్యయాన్ని పంచుకోవాల్సి ఉంటుంది. మన చుట్టూ బాధపడేవారు ఉన్నప్పుడు, పేదవారు ఉన్నప్పుడు ఆ దేవుని కరుణను, ప్రేమను చూపించి వారితో స్నేహం చేసే గొప్ప అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి మన కుటుంబ సభ్యులు, బంధువులు మాత్రమే మన పొరుగువారు కాదు, అపరిచితులు కూడా మన పొరుగువారే. ప్రతి ఒక్కరూ మన పొరుగువారే. కాబట్టి మనం ఎవరికి ఏ హాని చేయకూడదు, ఎలాంటి కీడు తలపెట్టకూడదు. కేవలం మనవారు మాత్రమే మన పొరుగువారైతే మరి ఇతరులకు హాని చేయాలని దేవుడు కోరుకుంటాడా? అలాంటి నమ్మకాన్ని దేవుడు ఎప్పటికీ అంగీకరించడు. అందరము పొరుగువారమే, అందరూ అందరికీ, మనందరికీ ఒకే తండ్రి దేవుడు. దేవుణ్ణి ప్రేమించాలి అని గ్రహిస్తే సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టాలి. అది సోదర ప్రేమ ద్వారా మాత్రమే సాధ్యమని మనము గ్రహించాలి, తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. దేవుణ్ణి ప్రేమించటం అంటే అందరినీ, శత్రువులను సైతము ప్రేమించటం. ఎందుకంటే దేవుని ప్రేమలో ఎలాంటి పక్షపాతం ఉండదు. మన చుట్టూ ఉన్న సమాజంలో మనం గమనించినట్లయితే మనకి ఎన్నో అడ్డంకులు ఉన్నాయి. ఇతరులను ప్రేమించటానికి, ఇతరులతో స్నేహం చేయటానికి సామాజిక పరంగా, మతపరంగా, ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు, అడ్డంకులు ఉన్నాయి. అయితే క్రైస్తవుడు, క్రైస్తవురాలు ఈ అడ్డంకులను దాటుకొని వెళ్ళాలి. క్రైస్తవ ప్రేమకు అపరిచితులు ఎవరూ ఉండకూడదు. నిజమైనటువంటి క్రైస్తవ ప్రేమ క్రీస్తు ప్రేమ వలె ఉండాలి, ఎలాంటి షరతులు లేనిదై ఉండాలి అని మనము తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సందర్భంలో ఒక్కసారి మన కుటుంబ జీవితాలను కూడా పరిశీలించుకుందాం. ఒక్కొక్కసారి మన కుటుంబ సభ్యులనే మనము అపరిచితులుగా చూస్తూ ఉంటాం, బయటి వారిగా పరిగణిస్తూ ఉంటాం. ఉదాహరణకు తల్లిదండ్రులను వదిలి, తోబుట్టువులను వదిలి మనపై నమ్మకంతో మన ఇంటికి వచ్చిన ఆడపిల్లల పట్ల మనం చాలా అమానుషంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఇటు భర్త అటు పెద్దలు అర్థం చేసుకోలేక ఇబ్బంది పడే ఆడపిల్లలు మన మధ్యలో ఎంతోమంది ఉన్నారు. కొంతమంది పిల్లలు పెద్దయ్యాక కన్న తల్లిదండ్రులనే పరాయి వారిగా, అపరిచితులుగా చూస్తూ ఉన్నారు. ఆస్తుల కోసం దగ్గరి వారినే శత్రువులుగా చూస్తూ ఉన్నారు. ఇది మన క్రైస్తవ కుటుంబాలలో ఉండకూడదు. నిజమైన క్రీస్తు ప్రేమ మన కుటుంబాలలో నెలకొనాలి. అనంతమైనటువంటి ప్రేమ, షరతులు లేనటువంటి ప్రేమ మన కుటుంబాలలో నెలకొనాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో దీక్షతో, పట్టుదలతో, ప్రార్థనతో, ఉపవాసాలతో, దాన ధర్మాలతో మనము ఈ తపస్కాలంలో ప్రయాణం చేస్తూ ఉన్నాం. మన కుటుంబాలు దీవింపబడాలని ప్రార్థన చేద్దాం. మన కుటుంబాలలో నిజమైనటువంటి క్రైస్తవ ప్రేమ నెలకొని ఉండాలి అని మనము ప్రార్థన చేద్దాం. దానికై ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించుదాం. ఎందుకంటే దాని ద్వారానే మనము దేవుని చిత్తాన్ని, దేవుని యొక్క ప్రణాళికను మనము తెలుసుకోగలం. అలాగే దైవాజ్ఞలను పాటిస్తూ మన మనము జీవించాలి. మంచి సమరయుని వలె యేసు ప్రభువు మనకు చేరువలోనే ఉన్నారని మనము నమ్మకాన్ని ఉంచాలి. మనం కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, మనము శోధనలకు గురి అయినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు, కుటుంబ సమస్యలు ఉన్నప్పుడు, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నను, ఆరోగ్య సమస్యలు ఉన్నను, ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి సమస్యలో మంచి సమరయుని వలె యేసు ప్రభు మనల్ని ఆదుకోవటానికి, మనల్ని రక్షించటానికి, మనల్ని కాపాడటానికి ఎల్లప్పుడూ మన చేరువలోనే ఉన్నాడు అని మనం దృఢముగా నమ్మాలి, విశ్వసించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా ప్రభువు వలె ఇతరులకు మంచి సమరనీయుగా ఉండాలి. మన చుట్టూ ఎంతోమంది బాధపడేవారు ఉన్నారు, పేదవారు ఉన్నారు, మన సహాయం కోసం అర్థించేవారు, ఎదురు చూసేవారు ఎంతోమంది ఉన్నారు. వారికి మన వారందరికీ మనము ఒక మంచి సమరీనుగా మారటానికి సిద్ధముగా ఉండాలి. మామూలుగా ఈ రోజుల్లో జరిగే విశేషం ఏమిటంటే, ఎవరైనా ఆపదలో ప్రమాదంలో ఉంటే వెంటనే సెల్ఫీలు, వీడియోలు తీసి ఇంటర్నెట్లో పెట్టేస్తున్నాము. అలా చేస్తూ ఆనందపడుతూ ఉన్నాము. కానీ మన చేయి చాచి వారికి సహాయం చేయటానికి మనము ముందుకు వెళ్ళటం లేదు. అవసరతలో ఉన్న వారికి చేయూతనివ్వటానికి మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి మంచి సమరయుని ఉపమానాన్ని మనం ధ్యానిస్తూ దైవ ప్రేమ, సోదర ప్రేమను గురించి ఈరోజు ధ్యానిస్తూ ఆత్మపరిశీలన చేసుకుంటూ మన జీవితాలను కొనసాగించుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడైనటువంటి తండ్రి, దైవ ప్రేమ, సోదర ప్రేమను మీ దివ్యకుమారుడు మాకు బోధించినటువంటి గొప్ప మంచి సమరయుని ఉపమానము ద్వారా మాకు తెలియజేసి ఉన్నారు.
ప్రేమ అనేది కేవలము మాట ద్వారా మాత్రమే కాకుండా దాన్ని ఆచరణలో పెట్టి జీవించాలి అని మాకు బోధిస్తున్నారు. దైవ ప్రేమను సోదర ప్రేమ ద్వారా మేము జీవించాలి అని మాకు ఈరోజు బోధించారు. మరి మా తోటి వారిని ఆ మంచి సమరీయుని వలె ఆదుకునేటట్లు సహాయం చేసే ఆ మంచి బుద్ధిని, జ్ఞానమును, మంచి హృదయాన్ని మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.